సో దీనిలో వచ్చేసి బార్డర్ కాంబినేషన్ లో మొత్తానికి జరీ వర్క్ డిజైనర్ కాన్సెప్ట్ నేను తీసుకొని వచ్చాను. ఇలాంటి ప్యాటర్న్స్ అయితే కస్టమర్స్ హైలీ రిక్వైర్మెంట్ చేస్తారు కాబట్టి ఇలాంటి కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. ఇంకొకటి ఫ్యాన్సీ కలెక్షన్ చూద్దామా? ఇది కలెక్షన్ చూడొచ్చు. ఈ కలెక్షన్ గురించి చెప్పాలంటే టోటల్ గా జరీ వర్క్ తో కాన్సెప్ట్ తో పాటు టోటల్ గా contrast colour combination designer piece నేను తీసుకొని వచ్చానండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందన్నమాట. సో ఎవ్రీవన్, మనం ఈ కౌంటర్ లో ఉన్నామండి, సిల్క్ సారీ కౌంటర్ లో. ఓకేనా? సిల్క్ సారీస్ లో కొత్త కలెక్షన్ వచ్చేసి ఫ్యాన్సీ కలెక్షన్ నేను చూపించబోతున్నాను. యాక్చువల్లీ ఏంటంటే మనం ఇప్పుడు ర్యాపిడ్ సెల్ డిపార్ట్మెంట్ లో ఉన్నాం. ఎందుకా? సో అక్కడ చూడండి ఒక్కసారి కస్టమర్స్ ఎంత రష్ ఉంది. యాక్చువల్లీ నేను ప్రతి వీడియోలో చూపిస్తూనే ఉన్నాను, కస్టమర్స్ రష్ ఉన్నట్టు వల్ల మనం కొన్ని కలెక్షన్స్ వేరే కౌంటర్ లో తీసుకొని పోయి వీడియో చేస్తున్నాం అనమాట. ఎందుకు? మీకోసమే. సో ఇక్కడ కలెక్షన్స్ అయితే చాలా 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 వచ్చేసినాయండి. కొత్త మోడల్స్, కొత్త కలెక్షన్స్, ఇప్పుడు చాలా గ్రాండ్ కలెక్షన్ వచ్చేసినాయండి. బల్క్ క్వాంటిటీలో ఇవన్నీ కలెక్షన్ చూస్తున్నారా? ఇవన్నీ కలెక్షన్స్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పక్కన పెట్టేశారనమాట. ఇవన్నీ కలెక్షన్స్ అయితే కస్టమర్స్ కి లైవ్ గా చూపిస్తున్నారు. అక్కడ చూడొచ్చు మీరు, అక్కడ బరగండి కలర్ ఒక సారీ ఉన్నది, ఆ కస్టమర్ ని చూపించబోతున్నారు. ఆ సారీ కూడా కొంచెం ఫ్యాన్సీలో వచ్చేసిందండి. అండ్ ఇక్కడ తెలుగు వాళ్ళు కస్టమర్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళని మనం ఎక్కువగా డిస్టర్బ్ చేయలేము. సో పదండి, ఇప్పుడు కలెక్షన్స్ ఏంటి ఏంటి కథ అది మనం చూద్దామా. కొన్ని కలెక్షన్ నేను పక్కన తీసుకొని వచ్చాను. అండ్ ఈ కౌంటర్ లో వచ్చేసి 80 రూపీస్ నుంచి మొదలవుతుంది. ఆ కౌంటర్ లో వచ్చేసి 800 రూపీస్ నుంచి మొదలవుతుంది అనమాట. సో కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అది మనం చూద్దామా. వన్ బై వన్ కలెక్షన్ మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలెక్షన్ తీసుకొని వచ్చానండి టిష్యూ మటీరియల్ లో. దీనిలో కలర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే ఇది ధూప్ చావ్ కలెక్షన్ అంటారు అనమాట. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే లైట్ లో అండ్ ఎండలో కొంచెం ఇది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ క్లాత్ ధూప్ చావ్ క్లాత్ అంటారు అనమాట. సో దీనిలో వచ్చేసి బార్డర్ కాంబినేషన్ లో మొత్తానికి జరీ వర్క్ డిజైనర్ కాన్సెప్ట్ నేను తీసుకొని వచ్చాను. ఇలాంటి ప్యాటర్న్స్ అయితే కస్టమర్స్ హైలీ రిక్వైర్మెంట్ చేస్తారు కాబట్టి ఇలాంటి కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. ఇంకొకటి ఫ్యాన్సీ కలెక్షన్ చూద్దామా? ఇది కలెక్షన్ చూడొచ్చు. ఈ కలెక్షన్ గురించి చెప్పాలంటే టోటల్ గా జరీ వర్క్ తో కాన్సెప్ట్ తో పాటు టోటల్ గా contrast colour combination designer piece నేను తీసుకొని వచ్చానండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి మన పళ్ళు, మన బ్లౌజ్ అవన్నీ దీంట్లో ఇంక్లూడ్ ఉంటుంది. ఓకేనా? So next collection Wow, it's really amazing. ఈ కలెక్షన్ చూడాలి అని అనిపిస్తే ఇది చూడొచ్చు. ఇలాంటి కలెక్షన్ లో టోటల్ గా copper colour zari Paithani pattern designs నేను తీసుకొని వచ్చాను. Beautiful, literally awesome. ఇది వచ్చేసి దీనిపైన మన కలంకారీ అంటారు కదా, ఫిగర్ కాన్సెప్ట్ డిజైనర్ ఐటమ్ దీంట్లో ఇంక్లూడ్ చేశారు. అది కూడా వివింగ్ కాన్సెప్ట్ లో చాలా ప్యాటర్న్స్ లో ప్రింటెడ్ లో ఉంటాయి, కానీ మన దగ్గర ఇక్కడ నేను తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి వివింగ్ కాంబినేషన్ లో కలంకారీ కాన్సెప్ట్ డిజైనర్ తీసుకొని వచ్చాను. చాలా గ్రాండ్ డిజైనర్ పీసెస్. దాంతో పాటు దీంట్లో చిన్న చిన్న బీట్స్ ఉన్నాయి. చిన్న చిన్న బీట్స్ అంటే సిరోస్కి డైమండ్స్ తో పాటు ఒక లుక్ క్రియేట్ అనేది చేశారు. Next collection jacquard weaving border లో, ఇది కూడా చాలా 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 బ్యూటిఫుల్. అండ్ ఇది వచ్చేసి మహారాష్ట్ర స్పెషల్ కలెక్షన్ అడగడం ఏం ఇబ్బంది లేదు, కానీ ఇలాంటి దీంట్లో ఎక్కువగా ఏంటంటే ఇర్కల్ ప్యాటర్న్ సారీస్ అంటారు అనమాట. సో ఇది వచ్చేసి మన సౌత్ కి సంబంధించిన కూడా కలెక్షన్స్ లో దీంట్లో కూడా పట్టు ప్యాటర్న్స్ ఉన్నాయి. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ప్రతి కలెక్షన్ మీరు సెట్ వైస్ తీసుకోవాలి. సింగిల్ పీసెస్ మన దగ్గర అవైలబుల్ లేదు, మీ అందరికీ తెలుసు. సో ఇప్పుడు తీసుకొని వచ్చాను box item collection. Just like ఇది అనుకోండి, కాంజీవరం లుక్ ఉంటుంది, ఓకేనా? So Kanjeevaram saris pattern, this one really really awesome piece. చూడొచ్చు, చాలా హైలైట్ డిజైనర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే total pastel colour designer item తీసుకొని వచ్చానండి. ఇది కూడా చాలా గ్రాండ్. ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్ కోసం మీరు ఇలాంటి హెవీ కాంబినేషన్ ఎక్కడైనా సర్చ్ చేస్తున్నారంటే ఇలాంటి కలెక్షన్స్ మన అజ్మీరా ఫ్యాషన్ లో వచ్చేసి మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను స్టార్టింగ్ కి చూపించాను కదా, ఇది వచ్చేసి దీంట్లో కలర్స్ ఇవన్నీ ఇంక్లూడ్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి నేను ఈ కలర్ ఓపెన్ చేశాను, ఈ కలర్ నేను ఓపెన్ చేశాను, చూడొచ్చు ఈ డిజైన్స్. అండ్ అది వచ్చేసిన తర్వాత టోటల్ గా 6 పీస్ సెట్ ఉందన్నమాట. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామా? నెక్స్ట్ ఐటమ్ కూడా ఇలాంటి ల్యాప్టాప్ సైజ్ బ్యాగ్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇది కూడా చాలా గ్రాండ్ లుక్ అండి. విత్ టోటల్ గా డార్క్ కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ నేను తీసుకొని వచ్చాను. చాలా beautiful grand designer piece with Paithani look అంటారు దీన్ని. అండ్ దీనిలో వచ్చేసి టోటల్ గా ఏంటంటే ఇప్పుడు సీజన్ అకార్డింగ్ కలెక్షన్స్ అయితే నేనైతే చూపిస్తాను మీకు. సో ఇలా వచ్చేసి ఇంకా చాలా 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 ప్యాటర్న్స్ ఉన్నాయండి. వీడియోలో అయితే చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మనం వీడియో ఇక్కడే స్టాప్ చేద్దాం తెలుసా. అండ్ ఇంకా you have any other information screen పైన ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్ పెట్టుకొని హ్యాపీగా బిజినెస్ స్టార్ట్అప్ చేయండి, ఓకేనా? సో మనం కలుద్దాం ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు. అంతవరకు take care and bye bye.